10TV S Achievers Coffee Table Book Mega Event September 8 ఆదివారం సాయంత్రం 6 గంటల నుంచి మీ 10 టీవీలో.
ఏపీకి భారీ వర్షం ముప్పు తప్పిందని విశాఖ వాతావరణ కేంద్రం ప్రకటించింది. వాయువ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఉత్తరం వైపు నెమ్మదిగా కదులుతూ ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల వైపు పయనిస్తుందని తెలిపింది. రాగల 48 గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. రానున్న 2 రోజుల్లో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు వాయుగుండం చేరుకునే అవకాశం ఉంది. అల్పపీడనానికి అనుబంధంగా సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఇక ఇవాళ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. 3 జిల్లాలకు ఆరెంజ్, 9 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. మన్యం, అల్లూరి, ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేయగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కోనసీమ, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. ఇక గత 24 గంటల్లో అనకాపల్లిలోని చోడవరం 11 సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఉత్తరాంధ్ర తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు ఇవాళ కూడా చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్,
పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్న వాయు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నెమ్మదిగా కొనసాగుతూ ఉంది. అయితే ఇది ఏపీకి తీరాల వైపు వస్తుందని భావించినప్పటికీ తన దిశను మార్చుకొని ఇది ఒడిశా అంటే ఉత్తర ఒడిశా అలాగే పశ్చిమ బెంగాల్ తీరాల వైపు కదులుతూ ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. దీని ప్రభావంతో ఏపీలో దీని ప్రభావం అంతగా ఉండకపోవచ్చని ఆ వాతావరణ అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈ అల్పపీడన ప్రభావంతో గతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిశాయి. చాలా చోట్ల కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. అత్యధికంగా 26 సెంటీమీటర్లు అమరావతి ప్రాంతంలో నమోదైంది. అయితే ఈ అల్పపీడనం ఏర్పడిన నేపథ్యంలో ఇది ఎందుకంటే ఉత్తరాంధ్ర తీరానికి అత్యంత సమీపంగా ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు భావించారు. అయినా అయితే అది అల్పపీడనంగా ఏర్పడిన తర్వాత దాని దశను బట్టి నిర్ణయిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం అల్పపీడనం తన దిశను మార్చుకుంది. ఈ నేపథ్యంలోనే అది ఉత్తర ఒడిశా అలాగే పశ్చిమ బెంగాల్ వైపు కొనసాగుతూ ఉంది. అయితే ఇది వాయుగుండంగా బలపడనుంది. ఇది వాయుగుండంగా అలాగే తీవ్ర వాయుగుండంగా కూడా బలపడి ఉత్తర ఒడిశా అలాగే పశ్చిమ బెంగాల్ తీరాల వైపు చేరుకుని ఉందంటే రాగల 48 గంటల్లో ఇది జరిగే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. అయితే ప్రస్తుతానికి ఏర్పడిన అల్పపీడనం చాలా నెమ్మదిగా కదులుతూ ఉంది. ఇది నెమ్మదిగా కదులుతూ అటు పశ్చిమ బెంగాల్ తీరాల వైపు వెళ్ళి అక్కడ తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అయితే దీనికి అనుబంధంగా ఏదైతే ఇప్పుడు ఏర్పడిన అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనంతో పాటు ఋతుపవన ద్రోణి సైతం కూడా విస్తరించి ఉన్న నేపథ్యంలో చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరొక వైపు 1-2 చోట్ల భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అవి కూడా ఇటు ఏలూరు, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా వీటిలో చూసుకున్నట్లయితే కనుక 7 సెంటీమీటర్లకు పైగా ఎక్కడైనా 1-2 చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. మిగిలిన 9 జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చూసుకున్నట్లయితే చెదురుమదురు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అంటే 2 నుంచి 3 సెంటీమీటర్లకు వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. దీంతో చూసుకున్నట్లయితే ఏపీకి ఈ అల్పపీడనం ముప్పు తప్పిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఏర్పడడం ద్వారా మరలా వర్షపాతం నమోదవుద్దని ఆందోళనకు చాలా చోట్ల గురైన అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్లయితే కనుక ఈ చాలా వరకు కూడా ఇటు ముంపు ప్రాంతాలు ఇంకా తేరుకోనే లేదు. ఎందుకంటే వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. గతంలో కురిసిన వర్షాల కారణంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికీ సైతం కూడా చాలా ప్రాంతాలు ముంపులోనే ఉన్నాయి. మొత్తం కూడా అస్తవ్యస్తమైన జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తమైంది. రాకపోకలన్నీ కూడా బంద్ అయ్యాయి. చాలా రైళ్లను రద్దు చేశారు. ఈ నేపథ్యంలోనే మరొక అల్పపీడనం ఏర్పడుతూ ఉన్న నేపథ్యంలో భారీ వర్షాలు నమోదవుతాయని భావించినప్పటికీ దీని ప్రభావం అయితే ఏపీ మీద లేదని వాతావరణ శాఖ తేల్చి చెప్పింది. మరొక వైపు చూసుకున్నట్లయితే కనుక ఈ ఏదైతే ఈ అల్పపీడన ప్రభావంతో ఎగువన కురిసే వర్షాల కారణంగా నదీ మట్టాలు అయితే పెరిగే అవకాశం ఉంది. కాబట్టి నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఆయా ప్రాంతాల్లో ఉన్న నదీ పరివాహక ప్రాంతాల్లో నీటి మట్టాలు క్రమంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అక్కడ ఏవైతే అధికారులు చర్యలు చేపట్టాలి, అక్కడ ఉన్న లోతట్టు తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయాలి, అవసరమైతే వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కూడా వాతావరణ శాఖ చెబుతూ ఉంది. మరొక వైపు తీరం వెంబడి గాలుల వేగం 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీసే అవకాశం ఉంది. కాబట్టి ఆ మత్స్యకారులు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇది ఉత్తరాంధ్ర జిల్లాలకు కాస్త తీరానికి ఆనుకొని అల్పపీడనం కొనసాగుతూ ఉంది. కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఎవరూ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తూ ఉన్నారు. ఇదే పరిస్థితి అంటే 8వ తేదీ వరకు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తరాంధ్ర తీరం వైపు ఇది పయనిస్తూ ఉంది. అలాగే ఇటు ఉత్తర ఒడిశా వైపు కదులుతూ ఉన్న నేపథ్యంలో 8వ తేదీ వరకు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా వ్యవహరించవలసి ఉంటుందని చెప్తున్నారు. అయితే ఎక్కడా కూడా అతి భారీ వర్షాలు నమోదు కావు కాబట్టి ఈ భారీ వర్షాలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో ఇటు అల్లూరి సీతారామరాజు, మన్యం, ఏలూరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ చోట్ల ఎక్కడైతే 7 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయా ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంత ప్రజలు సైతం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. అయితే ఇటు ఇది వాతావరణంలో ఏదైతే ఈ అల్పపీడనం పయనించే కొలది వాయుగుండంగా బలపడడం, అలాగే తీవ్ర వాయుగుండంగా బలపడే నేపథ్యంలో అక్కడ ఏదైతే కురిసిన వర్షాల కారణంగా ఎగువ కారణంగా ఇటు ఉత్తర కోస్తాంధ్రకు సంబంధించి ముఖ్యంగా ఉభయ గోదావరి అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదుల్లో సంబంధించి నీటి మట్టాలు క్రమంగా పెరిగే అవకాశం ఉంది. ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రజలు మాత్రం చాలా అప్రమత్తంగా వ్యవహరించవలసింది.
Okay
ఎందుకంటే క్రమక్రమంగా నీటి మట్టాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ నదుల్లో నుంచి నీరు సైతం కూడా ఇళ్లలోకి చొచ్చుకోవచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయా ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని చెప్పి వాతావరణ శాఖ చెబుతూ ఉంది.
okay okay right, thank you George.